discoveryofindia పుస్తకం పాఠకులకు, అలాగే ఆ పుస్తక పఠనంలో భాగంగా భారత్ ఏక్ ఖోజ్ అనే ధారావాహిక చూస్తూ అర్థం చేసుకుంటున్న వారికి essence group తరపున పునః స్వాగతం. ఇప్పుడు మనం భారత్ ఏక్ ఖోజ్ 19వ భాగాన్ని గురించి వివరించబోతున్నాం. రండి, కలిసి చదువుకుందాం, కలిసి నేర్చుకుందాం. ఈరోజు మనం పరిశీలించబోయే ఈ భాగంలో ఒక రకంగా చెప్పాలంటే రెండు కథలున్నాయి, ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నట్టు.
అవును, ఒకటి కాదు రెండు.
ఒకటి మహాకవి కాళిదాసు రచించిన ఆ అజరామర నాటకం అభిజ్ఞాన శాకుంతలంలోని ఒక కీలకమైన ఘట్టం.
ఇక రెండవది ఆ సృష్టికర్త కథ. ఆ మహాకవి జీవితంలోని చివరి రోజులకు సంబంధించిన ఒక ఊహాత్మక చిత్రం.
సరిగ్గా చెప్పారు. సృష్టి ఇంకా సృష్టికర్త కథ అన్నమాట.
ఇక్కడ మనం మొదట్లోనే ఒక విషయం గుర్తించాలి. అభిజ్ఞాన శాకుంతలం గొప్పతనమేంటంటే అది మన దేశానికే పరిమితం కాలేదు.
అవును.
ఎప్పుడైతే సర్ విలియం జోన్స్ దీన్ని ఆంగ్లంలోకి అనువదించారో యూరప్లో అది ఒక సంచలనమైపోయింది. గొతేలాంటి గొప్ప కవులు కూడా దీన్ని ఎంతగానో ప్రశంసించారు.
స్వర్గమర్త్యాలను ఏకం చేసే పేరు ఏదైనా ఉందా అంటే అది శాకుంతలమే అని అన్నారు కదా.
అవును, ప్రొఫెసర్ సిర్ మేదేవి చెప్పినట్టు కాళిదాసు రచన ఒక ప్రామాణిక గ్రంథంగా, అంటే ఒక టకసాలి గ్రంథంగా నిలిచిపోయింది.
సరే, ఇక కథలోకి వెళ్దాం. కథ మొదలవ్వడమే ఒక ఉత్కంఠతో మొదలవుతుంది. శకుంతల దుష్యంతుడి ఆలోచనల్లో పూర్తిగా లీనమై ఉంటుంది.
తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకోనంతగా. అదే సమయంలో ఆశ్రమానికి దుర్వాస మహర్షి వస్తారు.
ఆయనకు చాలా కోపం కదా, చిన్న విషయాలకే.
అవును, ఆయన రాకను శకుంతల గమనించదు. దాంతో ఆయన అహం దెబ్బతింటుంది. వెంటనే శపిస్తాడు.
నువ్వు ఎవరినైతే తలచుకుంటూ నన్ను అగౌరవపరిచావో అతను నిన్ను పూర్తిగా మరచిపోతాడు అని. కథ మొత్తం ఈ శాపం మీదే ఆధారపడి ఉంటుంది.
కాని ఇక్కడ ఒక విషయముంది. ఆమె స్నేహితురాళ్లు వేడుకుంటే శాపానికి ఒక విరుగుడు కూడా చెప్తాడు.
ఆ ఉంగరం. రాజు ఇచ్చిన ఉంగరాన్ని చూపిస్తే అతనికి గతం గుర్తొస్తుందని. అంటే విధి ఒక దారి మూస్తే మరో దారి తెరిచే ఉంచుతుందన్నమాట.
ఖచ్చితంగా. ఇది నాటకీయత కోసం చేసిన ఒక అద్భుతమైన ఏర్పాటు. ఈ శాపం లేకపోతే కథలో అసలు సంఘర్షణే ఉండదు.
నిజమే.
ఇంకో రకంగా చూస్తే ఇదొక తాత్వికమైన హెచ్చరిక కూడా. అంటే ప్రేమలో ఉండటం తప్పు కాదు, కాని దానిలో మునిగిపోయి మన బాధ్యతలను మరిచిపోతే దానికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది అని.
ఆ ఉంగరం ఇప్పుడు కేవలం ఒక వస్తువు కాదు, అది ఆమె గుర్తింపుకు సాక్ష్యం.
ఆమె ప్రేమకు, ఆమె గతాన్ని నిరూపించుకోవడానికి ఉన్న ఏకైక ఆధారం.
ఈ శాపం సంగతి ఏమీ తెలియని కణ్వమహర్షి ఆశ్రమానికి తిరిగి వస్తాడు.
దివ్యదృష్టితో జరిగింది తెలుసుకుంటాడు.
ఆయన కోప్పడకుండా చాలా ప్రేమగా ఆమెను అర్థం చేసుకుని అత్తవారింటికి పంపడానికి సిద్ధమవుతాడు. ఆ వీడ్కోలు సన్నివేశం అద్భుతంగా ఉంటుంది.
అవును, ఆ సన్నివేశం కాళిదాసు ప్రతిభకు ఒక మచ్చుతునక కదా. ప్రకృతి మొత్తం ఆమెతో పాటు దుఃఖిస్తున్నట్లు వర్ణిస్తాడు.
జింకపిల్ల దారికి అడ్డంగా నిలబడటం, చెట్లు ఆకులు రాల్చటం, అసలు ప్రకృతిని ఒక సజీవ పాత్రగా చూపించడం ఆయనకే సాధ్యమైంది.
అదే సమయంలో కణ్వమహర్షి శకుంతలకు కొన్ని హితవచనాలు చెబుతాడు.
అత్తవారింట్లో ఎలా నడుచుకోవాలో, పెద్దవారిని గౌరవించు, సేవకుల పట్ల దయగా ఉండు లాంటివి. ఒక రకంగా ఆనాటి సామాజిక విలువలు మనకు కనిపిస్తాయి.
దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? కేవలం ఆనాటి స్త్రీల అణచివేతకు నిదర్శనంగా చూడాలా?
అలా పూర్తిగా చెప్పలేం. ఒక కొత్త వాతావరణంలోకి వెళ్తున్న తన కూతురు అక్కడ సర్దుకుపోవాలనే ఒక తండ్రి ఆరాటంగా కూడా చూడవచ్చు. ఆ మాటల్లో ఆధిపత్యం కంటే ఆందోళనే ఎక్కువ కనిపిస్తుంది.
సరే, ఇక ఎన్నో ఆశలతో శకుంతల దుష్యంతుడి రాజసభకు చేరుకుంటుంది. కాని అక్కడ
అక్కడే అసలు నాటకీయత మొదలవుతుంది. శాప ప్రభావంతో దుష్యంతుడు ఆమెను గుర్తుపట్టలేడు.
ఇక్కడే కాళిదాసు రచనాచాతుర్యం కనిపిస్తుంది. దీన్నే డ్రమాటిక్ ఐరనీ అంటారు కదా?
అవును, అంటే సభలోని పాత్రలకు తెలియని నిజం నాటకం చూస్తున్న మనకు తెలుసు. దుష్యంతుడు ఆమెను తిరస్కరిస్తున్నప్పుడు మనకు అతనిమీద కోపం కంటే జాలివేస్తుంది.
ఎందుకంటే అతను దుష్టుడు కాదు, శాపగ్రస్తుడు.
ఏదో మధురమైన జ్ఞాపకాన్ని కోల్పోయాననే తెలియని వేదన అతని ముఖంలో కనిపిస్తోంది, కాని అదేంటో అతనికి అంతుపట్టదు.
అయితే ఇక్కడొక ప్రశ్న. దుష్యంతుణ్ణి మనం పూర్తిగా బాధితుడుగా చూడగలమా? శాపం సరే, కాని ఒక రాజుగా గర్భవతిగా తను ముందుకొచ్చిన ఒక స్త్రీని అంత బహిరంగంగా అవమానించడం ఎంతవరకు సమంజసం?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఇక్కడే పాత్రలోని సంక్లిష్టత బయటపడుతోంది. ఒక పక్క అతను రాజధర్మాన్ని పాటిస్తున్నాడు. సరైన ఆధారం లేకుండా ఎవరినో రాణిగా అంగీకరిస్తే రాజ్య ప్రతిష్టకు భంగం కలుగుతుంది.
మరోపక్క మానవత్వం.
అవును, మానవత్వపు దృష్టితో చూస్తే అతను తప్పు చేస్తున్నాడు. అతని అంతరాత్మ హెచ్చరిస్తున్నా బుద్ధి అంగీకరించడం లేదు. ఈ అంతర్మథనమే ఆ పాత్రకు అంత లోతునిచ్చింది.
తన వాదనకు బలం చేకూర్చడానికి శకుంతల తన దగ్గరున్న చివరి ఆధారం ఆ ఉంగరాన్ని చూపించబోతోంది. కాని
ఆమె వేలికి ఉంగరం ఉండదు.
నదిలో స్నానం చేస్తున్నప్పుడు అది జారిపోయిందనప్పుడు గ్రహిస్తుంది. ఇంకంతే.
తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి ఆమె దగ్గర ఏ ఆధారమూ మిగలదు. ఆ క్షణంలో ఆమె నిస్సహాయత వర్ణనాతీతం. దుష్యంతుడు ఆమెను మాయలాడి, వంచకి అని నిందిస్తాడు.
ఆ వాదోపవాదాల మధ్య రాజపురోహితుడు ఒక పరిష్కారం సూచిస్తాడు కదా?
అవును, బిడ్డ పుట్టేవరకు నా ఇంట్లో ఆశ్రయం కల్పిస్తాను. పుట్టబోయే బిడ్డకు చక్రవర్తి లక్షణాలు ఉంటే ఈమెను రాణిగా స్వీకరించవచ్చు అని సలహా ఇస్తాడు. రాజు కూడా దానికి అంగీకరిస్తాడు.
కాని అప్పుడే ఒక అద్భుతం జరుగుతుంది.
శకుంతల ఏడుస్తుండగా ఆకాశం నుండి మేనక ఒక కాంతి పుంజం రూపంలో వచ్చి ఆమెను తనతో పాటు స్వర్గానికి తీసుకువెళ్తుంది. దీన్ని డియస్ ఎక్స్ మాకినా అంటారు. అంటే పరిష్కరించలేని స్థితిలో దైవ ప్రమేయమనమాట.
సరే, శకుంతల కథ ఇక్కడ ఒక మలుపు తీసుకుంది. కాని ధారావాహిక ఇక్కడితో ఆగదు. కెమెరాను పాత్ర నుండి ఆ పాత్రను సృష్టించిన రచయిత వైపు తిప్పుతుంది.
అవును, ఇక్కడ నుండి కథనం కాళిదాసు జీవితంలోనే ఒక కల్పిత భాగానికి మారుతుంది. ఉజ్జయిని వైభవాన్ని వదిలి వృద్ధాప్యంలో ఉన్న కాళిదాసు హిమాలయాల్లో తన యవ్వనంలో ప్రేమించిన మల్లికను కలుస్తాడు.
ఇదొక కళాకారుడి ఆత్మపరిశీలన లాంటిది.
ఖచ్చితంగా. వారిద్దరి మధ్య జరిగే సంభాషణ చాలా లోతైనది. తాను రాసిన ప్రతి కావ్యం వెనుక ప్రేరణ మల్లికతో తన ప్రేమ, ఆ తర్వాత కలిగిన విరహమేనని ఒప్పుకుంటాడు.
నేను ఏది రాసినా అది మన జీవిత చరిత్రనే మళ్లీ మళ్లీ రాయడమే అయ్యింది అంటాడు. అంటే తన పాత్రలన్నీ తన జీవితంలోని అనుభవాల ప్రతిబింబాలని చెబుతున్నాడు.
అవును. మేఘదూతలోని యక్షుడి వేదన నాదే అంటాడు. రఘువంశంలో అజమహారాజు విలాపం నా దుఃఖమే అని కూడా.
ఇక అభిజ్ఞాన శాకుంతలం గురించి?
శకుంతల రూపంలో నా కళ్ల ముందు నిలిచింది నువ్వే మల్లిక అని చెబుతాడు.
అంటే శకుంతల పడిన అవమానం, ఆమె వేదన, ఆ ప్రేమలోని తీవ్రత, ఇవన్నీ కాళిదాసు తన సొంత జీవితంలో అనుభవించిన భావోద్వేగాలే అన్నమాట.
నిజమే. ఒక కళాఖండం వెనుక కళాకారుడి వ్యక్తిగత జీవితం ఎంత బలంగా ముడిపడి ఉంటుందో దీనివల్ల అర్థమవుతుంది. అతని కళ అతని విజయమైతే అతని జీవితం ఆ కళకు అతను చెల్లించిన మూల్యం.
ఆ సంభాషణ చివరిలో కాళిదాసు గతాన్ని వదిలేసి మల్లికతో మళ్లీ కొత్త జీవితం ప్రారంభిద్దామని అడుగుతాడు. అతని కళ్లలో ఒక కొత్త ఆశ.
కాని అప్పుడే ఇంట్లో నుండి ఒక పసిబిడ్డ ఏడుపు వినిపిస్తుంది.
కాళిదాసు ఆశ్చర్యంగా ఈ ఏడుపు ఎవడిది అని అడిగితే,
దానికి మల్లిక చాలా ప్రశాంతంగా ఒక్క మాట చెబుతుంది. ఇది నా వర్తమానం కాళిదాసా.
ఆ ఒక్క మాటతో అతని ఆశలన్నీ కూలిపోతాయి. కాలం ఎవరికోసమో ఆగదని అతనికి అర్థమవుతుంది.
సమయం చాలా శక్తివంతమైనది, ఎందుకంటే అది వేచి ఉండదు అనే అతని మాటలతో ఆ దృశ్యం ముగుస్తుంది. చాలా విషాదకరమైన ముగింపు.
నాటకంలో అయితే శకుంతలకు సుఖాంతం కదా. జాలరికి ఉంగరం దొరకడం, రాజుకు అన్ని గుర్తొచ్చి ఆమెను స్వీకరించడం, వారి కథ పరిపూర్ణమవుతుంది.
అవును, కాని ఆ సుఖాంతాన్ని సృష్టించిన కవి జీవితాన్ని మాత్రం ఇక్కడ విషాదాంతంగా చూపించారు. కళలోని ఆదర్శ ప్రపంచానికి, జీవితంలోని కఠిన వాస్తవానికి మధ్య ఉన్న తేడాను ఇది చాలా బలంగా చూపిస్తుంది.
ఇక్కడే ఆర్థర్ రైడర్ మాటలు గుర్తొస్తాయి.
కవిత్వంలో లయ, తాత్విక అవగాహన రెండూ కలవడం చాలా అరుదని, సొఫోకలిస్, వర్జిల్ లాంటి కొద్దిమందిలో మాత్రమే ఆ కలయిక కనిపిస్తుందని, కాళిదాసు ఆ కోవకు చెందినవాడని అన్నారు.
ఎంత నిజం!
ఇక ఈ ఎపిసోడ్ హిరణ్యగర్భ సూక్తం అనే వేద మంత్రంతో ముగుస్తుంది. సృష్టి, దాని రహస్యం గురించి చెబుతూ ఈ కథను ఒక తాత్విక స్థాయికి తీసుకువెళ్తుంది.
ఈ మొత్తం చర్చ మనల్ని ఒక ఆసక్తికరమైన ప్రశ్న దగ్గర వదిలిపెడుతుంది కదా. కాళిదాసు తన నాటకంలో శకుంతలకు న్యాయం చేసి సుఖాంతాన్ని ఇచ్చాడు. కాని ఈ ధారావాహికలో చూపినట్లు కవి తన జీవితంలో ఆ సుఖాన్ని పొందలేకపోయాడు. దీనిబట్టి ఒక ప్రశ్న తలెత్తుతుంది. అద్భుతమైన, అజరామరమైన కళను సృష్టించడానికి కళాకారుడు తన వ్యక్తిగత సంతోషాన్ని, జీవితాన్ని త్యాగం చేయాల్సిందేనా? ఒక కళాకారుడి జీవితం అతను సృష్టించిన ప్రపంచాలంత పరిపూర్ణంగా ఉండటం అసాధ్యమా?